మరికొద్ది రోజుల్లోనే ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి పొలిటికల్ సినిమాల హవా కూడా బాగానే కనిపిస్తోంది. ఈ క్రమంలోనే యాత్ర 2 మరో వారం రోజుల్లో వచ్చేస్తోంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. మరి యాత్ర 2 ట్రైలర్ ఎలా ఉంది? యాత్ర మాదిరే ఎవరిని నొప్పించకుండా ఉంటుందా, లేక ప్రతిపక్షాలతో గిల్లి కజ్జాలేవైనా పెట్టుకుంటారా?
పొలిటికల్ సీజన్ నడుస్తున్న సమయంలో యాత్ర 2 సినిమా మరింత హీట్ పెంచేస్తోంది. ముఖ్యంగా 5 ఏళ్ల కిందటొచ్చిన యాత్ర మంచి విజయం సాధించడంతో సీక్వెల్ పై ఆసక్తి పెరిగిపోయింది. అప్పటి యాత్రలో వైఎస్ఆర్ జర్నీ చూపించిన దర్శకుడు మహీవి రాఘవ్ యాత్ర 2లో జగన్ యాత్రను చూపిస్తున్నారు. వైఎస్ చనిపోయాక ఏర్పడ్డ పరిస్థితుల నేపథ్యంలో ఈ సినిమా వస్తోంది. మరికొన్ని రోజుల్లోనే ఏపీలో ఎన్నికలొస్తూ ఉండడంతో యాత్ర 2పై అంచనాలు బాగానే ఉన్నాయి. ఫిబ్రవరి 8న ఈ సినిమా వస్తోంది. అందరికీ తెలిసిన కథే ఇది. కాకపోతే జగన్ కోణంలోనే సాగుతుంది. చూస్తుంటే యాత్ర 2పై రాజకీయ దుమారం రేగేలా కనిపిస్తోంది. ఎందుకంటే యాత్రలో వైఎస్ఆర్ చరిష్మాను మాత్రమే చూపించిన మహి యాత్ర 2లో మాత్రం రాజకీయ వ్యంగ్యాస్త్రాలు కూడా బాగానే వేశారు. ట్రైలర్ను రాజశేఖర్ రెడ్డి పాత్రతోనే మొదలుపెట్టి ఆ తర్వాత జగన్ను సీన్లోకి తీసుకొచ్చారు. యాత్ర మాదిరే దీన్ని కూడా ఎమోషనల్గా చెప్పాలనే ప్రయత్నం ట్రైలర్తోనే చేశారు మహీవీ రాఘవ్. ఇందులో జగన్గా జీవా నటిస్తుంటే రాజశేఖర్ రెడ్డి పాత్రలో మమ్ముట్టి కంటిన్యూ అయ్యారు. ట్రైలర్లో కాంగ్రెస్ ప్రస్తావన నేరుగానే తీసుకొచ్చారు మేకర్స్. మొత్తానికి చూడాలిక యాత్ర 2 ఏపీలో ఎలాంటి రాజకీయ వేడి రాజేస్తుందో.